స్వాగతం నా పేరు దివ్య మీద మిత్రుల నమస్కారం నేను రాచంపల్లి సర్పంచ్ అంజ యాదవ్ బండా పేరు గత మూడేళ్ల కిందట ఊర్లో దొంగతనాలు ఎక్కువ జరుగుతా అంటే సీసీ ఫోటేజ్ అనేది బిగించినాను నా సొంత ఖర్చులతో మన రూరల్ ఎస్ఐ సిఏ సార్ ఎస్ఐ సిఎస్ఆర్ చెప్పింటే ప్రజలు ఇబ్బంది పడకూడదు దొంగలు ఎక్కువయ్యి ఇబ్బంది పడుతున్నారని కొన్ని సిసి కెమెరాలు అనేది నేను బిగించినాను అది నా సొంత డబ్బులతోనే అది కెమెరాలు అనేది ఊర్లో నా ఇంట్లోనే పెట్టుకున్నాను నా ఇంట్లో పెట్టుకునేది ఎందుకు అంటే నా సొంత లెక్కతో పెట్టుకున్నారంటే నా ఇంట్లో పెట్టుకున్నాను ప్రజలకు ఇబ్బంది లేకోకుండా ఊర్లో దొంగతనాలు జరుగుతా అంటే ప్రతి ఒక్కరికి సెక్యూరిటీగా ఉండాలన్నట్ల సీసీ కెమెరాలు అనేది బిగించినాను ఈ రోజు టీడీపీ వాళ్ళు సీసీ కెమెరాలు ఉంటే మా ఆటంకులు ఇబ్బంది పడుతున్నాము లెక్క పంచే కానీ ముందు పంచే కానీ అని వాళ్ళ ఆలోచనతో ఓట్లు అడగలేక లాస్ట్ కి సీసీ కెమెరాల మీద పడినారంటే ఊర్లో ప్రజల కోసం ఇబ్బంది పడకూడదు ప్రజలు దొంగతనాలు చేసి వాళ్ళు చైన్లు పెరిగిపోయే ఎక్కువ ఉంటే మనం ప్రజల కోసం అని పెట్టినామే కానీ మన స్వార్థం కోసం కాదు గత మూడేళ్ళ కిందట పెట్టిన సీసీ కెమెరాలు ఇప్పుడు తీసేపిచ్చినారు సంతోషం మనకేం బాధ ఏం లేదు కానీ ఇట్ ఇట్లా పాల్పడతారని నేను అనుకోలేదు ఏమున్నా ప్రజల్లో గెలుచుకోవాలని కానీ ఇట్లా సీసీ స్కూల్ కాడ పిల్లలు ఉంటారు ఆడపిల్లలు వాళ్ళ కోసం భద్రతగా మనం సిసి కెమెరాలు బిగించినాము అది అందరికీ తెలుసు పోలీసు వాళ్ళే వచ్చి ఎస్పీ గారు మాకి ఒక లెటర్ ఇచ్చింటే ఇట్లా మీ ఊరు తరపున ఒక ఇన్ని కెమెరాలు బిగియండి అని మనం బిగించాం కానీ పొద్దు ఎన్నికల కమిషనర్కి ఒక లెటర్ పెట్టినారంట సీసీ కెమెరాలు ఉంటే మాకు ఇబ్బంది అయింది అని మేము వాళ్ళ ఇంట్లోకి ఏమని బిగించినాము ఊరు ఫోన్లకు బిగించినాము ఊర్లో ఎవరు వస్తున్నారు ఏమి కథ నైట్ బోట్ల అని గత మూడు ఇండ్ల కిందట బిగించినాం ఈ పొద్దు బిగించిన కదా ఈ పొద్దు కానిచ్చిన వాళ్ళకి సీసీ కెమెరాలు అని నా ఆలోచన వీళ్ళు ప్రజలు వీళ్ళు నమ్మలేక వీళ్ళు ఇంకా కాక ఇట్లా పాల్పడుతున్నారు కానీ ఒకటి నేను వాళ్ళకొకటే చెప్తున్నా ఏందని ఉంటే పది మందికి సాయం చేయండి మీరు వద్దన్నా వాళ్ళే ఓట్లు వేస్తారు మీరు చెప్పే అవసరం లే అది మీరు గుర్తు పెట్టుకోవాలా సీసీ కెమెరాలు ఒక ఉంది వాళ్ళ ఇంట్లోకి పోయి మా ఇంట్లోకి పోయి వచ్చే జనాలు పోయే జనాలు అంటే వాళ్ళ ఇంటికాడ పిలిచినానా ఎవరన్నా వాళ్ళ ఇంట్లో కాడ బిగినా వచ్చి చెక్ చేసుకోండి ఇక్కడ పిలిచినారా ఏం కథ అని మీరు కూడా ఒకటే అర్థం చేసుకోవాలా ప్రజల కోసం బిగించిన నా స్వార్థం కోసం కాదు నా సెక్యూరిటీ కోసం కాదు నాకేమన్నా సిసి కెమెరా ఇదవుతుంది ఒకటి అర్థం చేసుకొని మాట్లాడాల గతంలో మూడేళ్ళ కిందట ఎక్కువ దొంగలు పడితే ఆ ఫోటోలు కూడా నాతో ఉండే ఇప్పుడు కూడా కడ్డీలు తవినారో ఎక్కువ ఎన్నో జరిగినాయి అది మీరు గుర్తు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నావా మేము మంచి పనులు చేసినాము ఈ ఐదేళ్ళు పరిపాలనలో మేము ఎంతో ప్రజలకి అందుబాటులో ఉన్నాము పనా తిన ప్రతి ఒక్కరికి పథకాలు వచ్చాయి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క ఇంటికి లబ్ధి పొందినారు కరోనా అప్పుడు ఎవరు ఎక్కడా బయటికి రాలే మా తోపు ప్రకాష్ ప్రకాశ్రెడ్డి అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి బ్రెడ్లు కానీ ఈంధన కానీ అందుబాటులో ఉన్నాము మా ప్రాణాలకు తెగిచ్చి మేము కరోనాలో కష్టపడినాం అది ఎవరన్నా కానీ లేదా అని చెప్పమను వీళ్ళంతా ఈ పొద్దు వచ్చిన నాయకులంతా ఎక్కడ పోయినారు కరోనాలో నేను ఒకటే సమాధానం అడుగుతున్నా వాళ్ళని వద్దు ఈ రోజు అడిగే నాయకులంతా ఎక్కడ పోయినారు కరోనాలో మా ప్రాణాలు తెయించి మేము పనులు చేసినాము అయినా మేము అవన్నీ మేము చెప్పుకోలే ఎప్పుడు ఎవరితో ఎందుకు చెప్తానంటే ఇవన్నీ చాట కాదు మీకు మీరు పనులు చేయండి నమ్మి మీకు ఓట్లు వేస్తారు కానీ ఇట్లా సీసీ కెమెరాల మీద దాని మీద చేయొద్దండి రాబోయే కాలంలో రెండు వేల ఇరవై నాలుగు జగనన్ను గెలిపిస్తాం రాత్రాల్లో ముప్పై వేల ఓట్ల మెజార్టీతో ఇస్తాము ఫ్యాన్ గుర్తు చాను గుర్తు ఓటేసి వేసి ప్రజలంతా నిరూపిస్తారు ప్రజలు ఎవరు తిక్కోళ్ళు కాదు అందరికి మంచి సంక్షేమ పథకాలు వచ్చినాయి ఎవరు మంచి జరిగింది పద్నాలుగేళ్ళు గవర్నమెంట్ లో ఎవరికి ఎట్లా జరిగిందని ప్రజలు కూడా మేలుకున్నారు అది మీరు కూడా గుర్తు ఉంచుకోవాల్సిందిగా కొడుతున్నాం ఇదే చేనేతలు కానీ ప్రతి ఒక్కరికి ఒకరికి ఇరవై నాలుగు వేల ఐదేళ్ళు మా ఊర్లో వచ్చినాయి అందరికీ మంచిగా చేసినాం కానీ మీ ఎవరికి చేయడం చేయాలి అందుకే మేము ధైర్యంగా ఓట్లు అడిగి ధైర్యంగా పోతున్నాం నా పేరు సూర్యనారాయణ రెడ్డి నేను మాజీ ఎంపీపీ అనంతపూర్ రూరల్ ఈ కాలనీలన్నీ కూడా మేము మా ప్రభుత్వంలో మాయాంలో జరిగినవి తెలుగుదేశం వాళ్ళు ఛాలెంజ్ చేస్తుండ ఎవరెవరు కానీ ఏ సాయం చేసినారో పబ్లిక్ మీటింగ్ ఎక్కడైనా సరే ఏ టైం ఎక్కడ ఇచ్చినా కూడా మేము దానికి ఇది చేసుకొస్తాం అభివృద్ధి అవిరుద్ధంతో అప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ కానీ మేం చేసాం వాళ్ళు ఫలాన్ చేసినామని చెప్పి చెప్తే మేము చాలా మందికి ఎప్పుడైనా రెడీగా ఉన్నాం జనం మాతున్నారు జనంలో చైతన్యం వచ్చింది ఇప్పుడు ఏ నాయకుడు చెప్పింది కూడా జరగదు వాళ్ళు ఆలోచన చేసి ఓటేస్తారు ఇది తెలుసుకుంటే చాలా మందికి మంచిది ఎందుకంటే ఇంత ముందు ఉండేది ఏదో మేము చెప్తే మా ఐదునూరు ఆరునూరు ఓట్లు ఉండేవన్నీ కాలం పోయింది అది జనంలో చైతన్యం వచ్చింది ఏదైనా మంచి పని చేసి వాళ్ళకి సాయం చేసి మనము వాళ్ళని మనసు దగ్గర తీసుకొని వాళ్ళు మనం పార్టీకి కానీ ఇంకో దానికి కానీ సేవ చేయించుకోవచ్చు కానీ మనం సేవ చేసేకొచ్చి వాళ్ళని బెదిరించేదో ఇంకోటో డబ్బులతో కొండమనేది కూడా చాలా పనికి పని ఇప్పుడు ఐదేళ్ల క్రితం ఆ ప్రభుత్వం ఏం చేసింది ఈ ప్రభుత్వం చేసింది బేరే చేసుకోవాలా సేమ్ అదే ముఖ్యమంత్రి మారినాడు కానీ బడ్జెట్ ఒకటే కదా మరి ఎన్ని లక్షల మందికి డబ్బులు ఇప్పుడు ఏమిస్తున్నాడు అప్పుడు ఆయన ఎందుకు దీనికి జనం ఆలోచన చేయమని నేను అందరినీ కూడా కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా